హాయ్ అండి, welcome to my channel Bangkok muchatlu. ఈరోజు ఒక హెల్దీ రెసిపీని చేసి చూపించబోతున్నాను. అదేంటంటే జొన్నలతోటి ఇడ్లీని ఎలా చేసుకోవాలో చూద్దాం. రెండు రకాల రెసిపీస్ని జొన్నలతోటి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎవరైనా మిల్లెట్ డైట్కి ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీని అయితే స్కిప్ చేయకుండా చూడండి. జొన్నలు చాలా మంచిది కదా హెల్త్కి. ఎవరైనా డయాబెటిక్స్తో బాధపడుతున్నా కానీ బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఈ రెసిపీస్ చాలా బాగా యూస్ అవుతాయి. రెండు రకాల రెసిపీస్ అయితే సేమ్ బ్యాటర్ తోటి చేసి చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. మిల్లెట్ డైట్ అనేది పిల్లలకు కూడా అలవాటు చేస్తే చాలా మంచిది. మిల్లెట్స్ తోటి దోశలు కానీ ఇడ్లీలు ఇలాగ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అప్పుడప్పుడు అలవాటు చేస్తుంటే వాళ్ళకు కూడా అలవాటు పడతారు. మిల్లెట్స్ అంటే వాళ్ళకు కూడా ఏంటో తెలుస్తుంది. ఈరోజు జొన్న ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందు బ్యాటర్ ప్రిపరేషన్ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. పిండి చూసారా, ఓవర్ నైట్ అంతా ఇలాగ ఫర్మెంటేషన్ జరగడం వల్ల చాలా ఎక్కువగానే పులిసిపోయినట్టుగా ఉంది. పైకంతా ఇలా పొంగిపోయింది. చాలా బాగా ఫర్మెంటేషన్ అయింది. ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్ ఇడ్లీలే కాకుండా ఇలాగ జొన్నలతోటి ఇడ్లీలను ట్రై చేయండి. ముందుగా బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా జొన్నల్ని తీసుకోవాలి, నానబెట్టుకోవాలి. తెల్ల జొన్నలను తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మినపప్పు, గుండు మినపప్పునే తీసుకుంటున్నాను. ఈ మినపప్పు జొన్నలు ఇండియా నుండి వచ్చినప్పుడు తీసుకొచ్చినవే, ఇంకా ఉన్నాయి, వాటితోనే చేస్తున్నాను. చూడ్డానికి మినపప్పు జొన్నలు ఒకేలా ఉన్నట్టు కనిపిస్తున్నాయి, కానీ సిమిలర్గా ఉండవు. ఇలా చూస్తే వేరువేరుగానే కనిపిస్తాయి. 2 కప్పులు జొన్నలు తీసుకోవాలి. అదే కప్పుతోటి కప్పున్నర మినపప్పును తీసుకోవాలి, రౌండ్ మినపప్పుని. రెండింటిని కలిపి నానబెట్టుకోవచ్చు, కానీ జొన్నలు నానడానికి చాలా టైం పడుతుంది. నేను అందుకే రెండింటిని సపరేట్గా నానబెడుతున్నాను. మినపప్పు తొందరగా నానిపోతుంది. ఒక 8 అవర్స్ అయినా జొన్నలు నానబెట్టుకోవాలి. మినపప్పు అయితే ఒక 6 అవర్స్ అయితే చాలు. రెండింటిని 2 టైమ్స్ వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. ఇంకా బ్యాటర్ని అంతా తీసుకుని ఒక కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇది చూసారా, హాఫ్ ఉంది. ఇది ఫర్మెంటేషన్ జరిగిన తర్వాత డబుల్ అవుతుంది. ఈ విధంగా ఓవర్ నైట్ అంతా ఫర్మెంటేషన్ చేయాలి. 15-20 మినిట్స్లో ఇడ్లీలు అయితే కుక్ అయిపోతాయి. ఇడ్లీలు చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇడ్లీలు చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా సాఫ్ట్గా అయితే వచ్చాయి ఇడ్లీలు. జొన్న ఇడ్లీలకి మంచి కాంబినేషన్ చట్నీ టమాటా చట్నీ. ఈ టమాటా చట్నీని నా ఛానల్లో చాలాసార్లు చేశాను, అందుకే నేను